Mega power star global star Ram Charan latest చిత్రం గేమ్ చేంజర్ రిలీజ్ డేట్ ఎప్పుడెప్పుడు లాక్ చేస్తారని మెగా ఫ్యాన్స్ కొంతకాలంగా ఎదురు చూడని రోజు లేదు. సినిమా షూటింగ్ మొదలై రెండేళ్లు దాటేసింది. అయినా శంకర్ రిలీజ్ డేట్ ఇవ్వకుండా పరీక్ష పెడుతున్నారు. రామ్ చరణ్ మూడు రోజులు చెన్నై షూటింగ్ కంప్లీట్ చేసి హైదరాబాద్కు వచ్చేసిన విషయం విదితమే. అయితే సెప్టెంబర్ కానీ అక్టోబర్లో కానీ గేమ్ చేంజర్ డేట్ ఉండవచ్చిన మాట దిల్ రాజు, రామ్ చరణ్ ఇద్దరు చెప్పడంతో ఆ నెలలోనే గేమ్ చేంజర్ విడుదలపై మెగా అభిమానులు, సినీ ప్రేక్షకులు గట్టి ఆశలు పెంచుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అక్టోబర్లో ఎన్టీఆర్ దేవరతో రాబోతున్నారు. అలాగే మరికొన్ని పెద్ద సినిమాలు కూడా దసరాపై ఖర్చు వేసిన విషయం తెలిసిందే. అయితే సెప్టెంబర్ ఇరవై ఏడున power star pawan kalyan గారు సుజిత్ కలయికలో పాన్ ఇండియా ఫిల్మ్గా తెరకెక్కుతున్న ఓజీ విడుదలనే మేకర్స్ ఎప్పుడూ అనౌన్స్మెంట్ ఇచ్చేశారు. ఈ మధ్యన ఓజీ డేట్ మార్చబోనే ఊహాగానాలు సోషల్ మీడియాలో మొదలయ్యాయి. దాంతో రామ్ చరణ్ గేమ్ చేంజర్ ఆ తేదీలో విడుదల చేస్తే ఎలా ఉంటుందని శంకర్, దిల్ రాజు ఆలోచిస్తున్నట్లుగా టాక్ నడుస్తోంది. మరి ఓజీ తప్పుకుంటే ఆ డేట్కి చరణ్ గేమ్ చేంజర్ వచ్చే అవకాశం లేకపోలేదు అంటున్నారు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈసారి ఆయన పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కోసం మెగా ఫ్యామిలీ హీరోలు ఇప్పటికే పిఠాపురంలో ప్రచారం నిర్వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.